Welcome to SSTV5 ప్రేక్షకులకు నమస్కారం. పేదల బతుకులను ఆగం చేసిన వర్షం. ఉండటానికి ఇల్లు లేదు, తినడానికి తిండి లేదు. గత 4 రోజులుగా కురుస్తున్న వర్షానికి మా బ్రతుకులను ఆగం చేసిందని పేద ప్రజలు గోడ వెలబోసుకున్నారు. ఈ సంఘటన మెదక్ జిల్లా వెల్దుర్తి మండల కేంద్రంలోని ఎస్సీ కాలనీలో గత 4 రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలకు ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. గత సంవత్సరం భారీ వర్షాలకు ఎస్సీ కాలనీకి చెందిన 15 మంది నివాస గృహాలు ధ్వంసం కావడంతో ప్రభుత్వం కాలనీలోని ఎస్సీ హాస్టల్లో వారికి నివాసాన్ని కల్పించింది. గత సంవత్సరం నుండి ఎస్సీ హాస్టల్లోనే 15 కుటుంబాలు నివాసం ఉంటుండగా అది కూడా పూర్తిగా శిథిలావస్థకు చేరి ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. భారీ వర్షాల నేపథ్యంలో పైనుంచి నీరు కారడం, పెచ్చులు ఊడడంతో ఎప్పుడు కూలిపోతుందో అన్న భయంతో కాలం వెల్లదీస్తున్నారు. ప్రభుత్వం స్పందించి వెంటనే తమకు డబుల్ బెడ్రూమ్ ఇండ్లు మంజూరు చేయాలని బాధితులు కోరుకుంటున్నారు. గత 4 రోజులుగా ఎస్సీ హాస్టల్ పూర్తిగా వర్షానికి కురుస్తుండటంతో అందులో నివాసం ఉండలేకపోతున్నామని ఆవేదన వ్యక్తం చేస్తారు.
మాకు 2 ఏళ్ళు 3 ఏళ్ళ కూడా మాకు ఇల్లు ఇస్తామని ఇస్తలేరు. డబుల్ బెడ్రూమ్ వస్తే ఇస్తామని ఇస్తలేరు. గుడిసె కూలిపోయింది. ఇలా 2 ఏళ్ళు 3 ఏళ్ళ కూడా ఉంటాం, మాకు ఇల్లు ఇస్తలేరు. ఇట్లా ఊడ్చే దాంట్లో ఆ మీద మొత్తం యాది ఆడ మొత్తం కూలిపోయి మీద పడుతుంది. ఇక మాకు ఏం చేయాలో మాకు అర్థమవుతలేదు. తడుచుకుంటా పిలుచుకుంటా ఇలా పరిస్థితి వస్తుంది. మీ దయచేసి.
ఉన్నట్టు 13 సంవత్సరాలు అవుతుంది. మాకు ఇల్లు అనేది ఏం లేదు. కమెంట్ వాళ్ళు ఉంటున్నాము. అది కూడా ఉరుస్తుంది. ఒక పక్క నుండి పెచ్చలు పెచ్చలు కూలుతుంది. మాకు ఇద్దరు పిల్లలు, పొలము అలాంటిది ఏం లేదు. దాంట్లో కూడా కాల్ చేయ, వినాయక చవితి వచ్చిందంటే కాల్ చేయరు, కాల్ చేయరు అంటారు. ఇక్కడోసారి ఉరకాలి, అటోసారి ఉరకాలి. డబుల్ బెడ్రూమ్లలో పోయి ఉందామంటే అటుకెళ్ళి కూడా కాల్ చేయాలి, మీకు ఉండే అవకాశం లేదు ఇక్కడ అని చెప్పేసి అన్నారు. మాకు ఏది లేదు. మరి ఇప్పటికి మస్తు చాలా చెప్పినాం. వచ్చిన సర్పంచ్ అల్లా మేము ఇది ఇస్తాము, అది ఇస్తాము అనడే ఉంది కానీ ఏది లేదు. మరి వచ్చిన ఎలక్షన్లు కాగానే మీకు ఇది ఇస్తామమ్మా, మీకు డబుల్ బెడ్రూమ్ ఇస్తాము, కొత్త ఇల్లు కట్టిస్తా, మీకు ఆడ చూపిస్తే ఈడ చూపిస్తా అంటారు. అన్నోళ్ళే ఉన్నారు కానీ చూపించిన వాళ్ళు లేరు. మళ్ళీ ముఖం కనిపించింది కూడా లేదు. మాకు ఇది ప్రాబ్లం అని చెప్తే నేను ఫోన్ చేస్తా పో బిడ్డ, నేను వస్తా అంటారు. వచ్చిన వాళ్ళు వాళ్ళు లేరు, కనిపించిన వాళ్ళు వాళ్ళు ఉండరు. మా పరిస్థితి ఇట్లాంటిది. మరి కాల్ చేయమని అంటారు. శనివారం వినాయక చవితి ఉందంట, మరి కాల్ చేయమంటారు. ఎటు పోవాలి? పోయినప్పుడల్లా ఏ రూమ్ కాడికి పోయినా ఆ రూమ్ కాడ కాల్ చేయరు, కాల్ చేయరు అని అంటారు. ఏడ పోయినా అడిగిన కాల్ చేసుడే ఉంది, మూటలు పట్టుకొని తిరగడమే ఉంది. మన బిచ్చపోలు తిరిగినట్టుగా ఉంది. ఆ బిచ్చపోల కన్నా రూములు దొరుకుతున్నాయి మాకు, అంతకంటే అపనంగా ఉంది మరి ఇంట్లో.
పండుకునే జాగలేదు, ఉండటానికి ఇల్లు లేదు. ఈ హాస్టల్లో ఉంటే కూడా ఉరుస్తుంది. ఏమి పండుకుని వస్తలేదు, ఉండొస్తలేదు సార్. మరి మేము ఎట్లా కావాలి? పబ్లిక్ ఏం కాదు. మా ఇంటి వాళ్ళం ఎట్లా కావాలి? మేము నలుగురం ఉన్నాం. మా పిల్లలు చిన్న పిల్లలు, చిన్న పిల్లలు, చిన్న పిల్లలు ఎట్లా చేయాలి? మేము ఎట్లా ఉండాలి? ఈ హాస్టల్లో ఉంటే కూడా ఊరో పట్టే ఉరుస్తుంది. ఆడ ఆడ టప్పులు పెట్టుకున్నాం, గిన్నెలు పెట్టుకుంటున్నాము. ఏడు ఉండాలి? గుడిసె ఉంటే గుడిసె అంతా కూలిపోయింది. ఇప్పుడు ఏం లేదు సార్. మరి మేము ఏడు ఉండాలి? మా పరిస్థితి ఏమది? మేము ఏడ ఉండాలి? ఏడ బతకాలి? ఏడ పెట్టుకోవాలి? మరి ఆన కొట్టుకపోవన్నా, మరి ఎటు కొట్టుకపోవన్నా? గుడిసె ఉంటే గుడిసె కూడా కూలిపోయింది. ఈ హాస్టల్ ఉంటే హాస్టల్ కూడా వస్తుంది.
అవుతుంది. ఈ వర్షాలు పడుకు మాకు కూడా 3-4 రోజుల కోలే ఇట్లా ఇరుసుడు మనరాలు తెల్లందాక మేలుక నిద్ర పోతలేము, చేస్తలేము. ఈ వర్షాలు చేయబట్టి మస్తు ఇబ్బంది అవుతుంది, మస్తు బాధ అవుతుంది. తెల్లందాక పిట్టలలో కూర్చుండి అవుతుంది, నిద్ర పడతలేదు, ఏం పడతలేదు. కురుసుకుంటా మన అలవాటే ఇంట్లో ఇరుగోలు ఇంట్లో గిన్నెలు పెట్టుకుంటా ఊసుడు పిట్టలలో కూర్చుండి అవుతుంది. అట్లా వర్షాన్ని మస్తు బాధ అవుతుంది, అర్థం చేసుకోవాలి. ఆ పరిస్థితి ఎవరు అర్థం చేసుకోరు.
ఒక్క డబుల్ బెడ్రూమ్లు ఇవ్వలే, ఇల్లు లేదు. 20 ఏళ్ళ ఒకళ్ళు ఇల్లు లేదు, 20 ఏళ్ళ ఒకళ్ళే ఒక్కళ్ళు డబుల్ రూములు ఇవ్వలే, డబుల్ బెడ్రూములు ఇవ్వలే. 20 ఏళ్ళ ఒకళ్ళు ఇల్లు లేదు. ఇట్లనే ఇక ఆడ ఇట్లనే హాస్టల్లో ఉంటున్నా. 20 ఏళ్ళ ఒకళ్ళే. మీ దండం పెడితే ఇక ఎట్లా చేస్తారు ఇక.
ఇగో ఇది నాకు అనేకం ఇబ్బంది అయింది. నా కొడుకు చచ్చిపోయిండు, వయసోడు, 30 ఏళ్ళ కొడుకు, 30-35 ఏళ్ళ కొడుకు. మా కొడుకు చచ్చిపోయిన మొదలుగా మేము అనాథల ఒట్టిగా ఇతరాల మొగలము ఒట్టిగా ఉంటున్నాము. పిల్లల కాడ ఇల్లు సరిపోతలేదు, ఇక్కడ హాస్టల్ ఉన్నాము. మాకు ఇబ్బంది చాలా అవుతుంది సార్. మాకు జల్దీ తక్షణమే మాకు ఆ ఇల్లుకు ఏదైనా అది చేసి మాకు ఇంత దరువు చేయాలని సిమెంట్ చేయాలి, దాన్ని సిఫార్సు చేపించి చేస్తే మేము అన్ననన్న పోయి ఉంటామని అనుకుంటున్నాము. మరి ఇక్కడ కూడా ఏమన్నా ఇస్తే మేము ఇక్కడ ఉంటున్నామని చెప్తున్నా, నీకు మనవి చేస్తున్నా, తక్షణమే చేయాలి.
ఇల్లు లేదు సారే మాట్లాడుతున్నారు. మాకు ఇల్లు లేదు సారు, గుడిసె కూలిపోయింది, డబుల్ బెడ్రూమ్ లేదు, ఏం లేదు. హాస్టల్ ఉన్న మీది కూడా కూలుతుంది. వర్షం అంటే వర్షం పడుతుంది, అన్ని నీళ్ళు అవుతున్నాయి, మొత్తం నీళ్ళు ఎత్తిపోసుకుంటూ ఉంటున్నాం ఇళ్ళ మేము.
మాకు ఇల్లు లేదు సారు. ఇల్లు లేక మేము ఇల్లు ఉంటే అంత కూలింది. మేము ఎట్లా, మాకు డబల్ బెడ్రూమ్ ఇవ్వలే, ఏమి ఇవ్వలేదు సారు. మేము ఎట్లా ఇంట్లో ఉండాలి? ఇదంతా కూలింది సారు. మా మా జాగా లేక ఇల్లు లేక ఇల్లు వచ్చి ఉంటే ఎప్పుడు కూలేది తెలియదు.
పోయింది అంతా నీళ్ళల్లో ఉన్నాము. ఇప్పుడు ఏమి చలికి చచ్చిపోయే గతి అయినా గదగద అనుకునే ఇవ్వరు దాకా సామాన్ తీసుడు. ఇక మీ దయ, ఎట్లా చేస్తారో మరి ఏం చేస్తారో, ఎట్లా చేసినా మీరే. అంతా కూలిపోయింది మొత్తం. 4 రూములు ఉండే 2 రూములు మంచిగా ఉంటాయి అనుకున్నా. నిన్న మొన్న వానలకే రాత్రి.
అని చెప్పినట్టు చెప్పు. మాకు గుడిసె ఉండే, గుడిసెనే కదా మీది.
గుడిసె కూలిపోయింది. మాకు ఏం లేదు, ఇప్పుడు ఉండేదానికి ఇల్లు లేదు.
మా గుడిసె కూలిపోయింది, ఇల్లు కూలిపోయింది, నాకు ఇల్లు లేదు. నేను కిరాయికున్నా. మరి ఇస్తారా ఇయ్యరా నాకు? డబుల్ బెడ్రూమ్లకు తెలగొట్టిర్రు. మరి నా బాధ గిట్లుంది. నాకు పిల్లలు ఉన్నారు, నా మొగలు లేడు, వాళ్ళు లేరు, పింఛను కూడా లేదు, మాకు ఏది లేదు, ఏమి ఇస్తలేరు. ఇద్దరు పెళ్ళాలు, పిల్లలు, మాది ఏం ఆధారు లేదు. నీళ్ళలో కూర్చొని నీళ్ళలో వండుకొని లేస్తున్నాం మేము. మమ్మల్ని ఎట్లా చేస్తారో చేయాలి. ఇద్దరు పిల్లలు ఉన్నారు.
మాకు ఇల్లు లేదు, ఏం లేదు. మేము హాస్టల్లో ఉంటున్నాము. అది కూడా బాగాలేదు. మాకు ఏది లేదు, ఏది సవలతు లేదు. ఇల్లు లేదు, పొలం లేదు, బాత్రూమ్ లేదు, ఏది లేదు. డబుల్ బెడ్రూమ్లలో పోతే అందులోకైనా వెళ్ళగొట్టిర్రు. ఇప్పుడు ఏడుండాలో అర్థం కావట్లేదు. అందులోకైనా కూడా హాస్టల్లోకైనా వెళ్ళిపోమంటారు, అది ఖాళీ చేయమంటారు. ఈ వర్షాకాలం వెళ్ళేదాకానే ఉండమని ఛాయిస్ ఇచ్చారు. కానీ ఆ తర్వాత మేము ఎక్కడ పోవాలో తెలియదు. మాకు ఏదైనా దరువు చూపించాలని కోరుకుంటున్నాను. నేను 12 సంవత్సరాల నుంచి ఇక్కడే ఉంటున్నా.